వాడు ఉంటప్పుడు నేను ఊరికే అది చేసి వాడు ఆట
అడ్డం అడ్డం కావాలి మీరు. అబ్బా
వాడే ఆపేస్తాడు.
కింద పడినా ఏం కాదులే.
కింద పడకూడదు ఆట.
దా ఆహా, దాంట్లోనే పడాలా.
అంటే సమానం వచ్చారు. అదే అదే అదే.
ఏ, గ్లాస్ పట్టుకోకూడదు రే.
గ్లాస్ పట్టుకుంటున్నాడు వాడు చక్రి ఆడు.
చక్రి
పట్టుకోకూడదు చక్రి.
పట్టుకోలేదనుకుంటా.
ఆ.
అయిపోయింది.
అది టైం
ఇది లేదురా సరిగ్గా.
ఆ ఫస్ట్ ఒకటి మీకు, వెంకు వాళ్ళకి.
అందుకనే
ఆ స్టార్ట్ లే బాయ్.
ఇచ్చారా?
నేను నాకు చెక్ చేస్తున్నాను.
అక్కడికి పోయంగానే నాకు
ఉన్నాయా?
బాగా చేస్తాను.
ఏంటంటే
కానీ
అమ్మో నిహారికో.
ముందుకు
ఫాస్ట్ ఫాస్ట్
వెంకు ఇటు నుంచి పెట్టాల్సింది అటు నుంచి పెట్టారు.
ఎటు
ఏదైనా ఒకటే.
ఇటు నుంచి స్టార్టింగ్ నుంచి ఎట్లా అయితే.
అరే ముందుగా
అయ్యే అరే ఏ, గ్లాస్ చేత్తో పట్టుకుంటున్నావు.
వచ్చింది.
నిహారిక మంచి ఇది మీద ఉంది కానీ
నేను కింద పడింది.
లేదు దాంట్లోనే పడింది. Fast fast
okay వన్ పాయింట్ మాకు.
అటు ఒకటి ఇటు వన్ పాయింట్ వాళ్ళకి.
ఓకే.
ఇంగో.
బాగా బాగా.
కానీ
ఏదైనా ఒకటే.
ఆ,
అది చూడరా బాగా లాగు.
చేతి తీయకూడదు నాకు మావయ్య.
ఆహా అట్లా తీసుకోవచ్చు. గ్లాసు ఇక్కడ పట్టుకోకూడదు, అక్కడ తీయొచ్చు.
అరే దీపు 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 అయితున్నాయిరా.
ఆ, కింద పెట్టాలి బల్ల మీద.
దీపు దీపు స్పీడ్ స్పీడ్ స్పీడ్.
చేయమాకండి, హడావిడి చేయమాకండి. చేయమాకండి.
అరే
చేయమాకండి.
ఇసుకో ఇసుకో పట్ పట్.
అరే
ఏ
వెళ్ళిపోయాడు.
ఆ.
ఇక్కడ ఇక్కడ గ్లాస్
అలా లేదు, గాయ గాయ
అది దేశపోయిందా? దాని నుంచి గాలి తీసేస్తే అది హృదయం పడిద్ది. అది అట్లా
గ్లాస్ ఇవే.
గాలి బాగా.
ఇక్కడే ఉంటాయి అయితే.
ఆ,
అరే నాకు
అడ్డలాగా ఉండి ఆట మీరు అడ్డలాగా ఉండి అమ్మా అక్కడ వీడియో చేస్తలా.
రాయి టచ్ చేయాలి, గ్లాస్ టచ్.
గ్లాస్.
లత
నేను చెబుతున్నా,
ఆ లత ఒకటి చేతితో వేసింది.
ఆ, అది అది కూడా ఒకటి వేసింది, సరిపోయిందిలే.
అది రెండు ఏ రెండు చేస్తున్నారు?
ఆహా ఓ
అంతే.
ఇద్దరు ఆడాలి.
ఊదు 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 లత ఊదు. ఓ ఊదు గా
ఊదు
ఇట్రా.
ఊదుకొని తీసుకెళ్ళు.
అది పోవట్లేదు కదా, అసలు రావట్లేదు కదా.
ఆ సరే
మాకు వన్ పాయింట్.
ఆ, అంతే. ఆ, సాహితీ బాగా ఆడుతుంది. అది ఆ, ఇది బాగుంది.
అంతే అంతే. కానీ నవ్వచ్చు నవ్వకే కానీ వాళ్ళు ఫాస్ట్ గా ఇది ఆగిపోతున్నాం మాకు.
ఆ ఏయ్ సాహితీ, ఆ, అంతే. ఆ, ఓకే.
శభాష్.
సాహితీ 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 ఇంకెన్నో ఉన్నాయి ఇటు?
ఒకటే అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది. సాహితీ గెలిచింది, సాహితీ గెలిచింది.
ఓకే ఓకే.
ఇప్పుడు మాకు పాయింట్, మీకేం లేవు.
ఆ
నెక్స్ట్ ఎవరు వస్తారండి మీ టీం నుండి? ఎవరున్నారు? మీ
వాడు ఉత్తేజ్ ఉన్నాడు, ఈడు గనే ప్రదీప్ ఉన్నాడు.
ఆ రెండు
అమ్మాయి ఆ పిల్ల ఆడిందా? దాని పేరు ఏంది? నిహారిక. నువ్వు ఆడావా?
ఆడింది.
అది అది ఆ అమ్మాయి.
లేదుగా, అది ఉందిగా. సరే పట్టుకోండి.
ఆ.
మీ గిల్లే ఉన్నారు, మా గిల్లు ఇంకెవరు?
ఇంకెవరెవరు ఉన్నారు?
మీ
ఉత్తేజ్ ఆడాలి, ఆ ప్రతీప్ ఆడ.
గోపి గోపి
ఆ మీ ఇద్దరు ఆడండి రా.
గోపి ఆడాడు కదా.
వీళ్ళిద్దరు ఒకటే టీము
గోపి,
ఎవరిద్దరు?
వాళ్ళు.
భాను,
మరి ఇంకొక ఆపోజిట్ ఎవరు?
టైం చూసుకుంటాము.
గాయి, నిరోష, ఐదు, నేను
అమ్మాయి నువ్వు ఆడావా?
నువ్వు కూడా ఇటే, ఆ పిల్ల కూడా ఇటే.
ఒకదాన్ని ఆరు. మీ టీంలో ఎంతమంది?
మరి వీళ్ళకెళ్ళారు ఇంకా మీకెళ్ళి?
దీపు, లత, బాను ఉన్నాడు.
భాను ఆడాడుగా, భాను దీపు ఆడాడుగా అమ్మాయి.
నాలుగు
ఐదు.
ఆ?
నా దాంట్లో లెక్కేసా.
రాము ఆడలేదు అనుకుంటా. రాము ఆడలేదా?
చేసుకోండి.
వాడు ఆడాడు.
నేను ఆడే.
మా టీమా?
ఆ, మీ టీం వాడు ఆడాడు ఇందాక.
ఆడే.
ఆ, వాడు ఆడాడు. అక్కడ రాము ఆడాడు.
ఏడుగురు అవుతున్నారు అప్పుడు.
సరే ఆటోలు ఆడొచ్చు.
ఆ, ఇంక చూడు, ఈ అమ్మాయిని మీకెళ్ళి వేసుకో.
నేను ఒకరిని తీసుకుంటా. అప్పుడు వాడు.
తేజు వీళ్ళిద్దరు సరిపోతారు. నువ్వు ఆ- నువ్వు అనుసరికెళ్ళి ఉండమ్మాయి, వీడు ఎట్టుంటాడు.
ఆ, వెళ్ళిపో నువ్వు అటు వెళ్ళి పెట్టరా.
ప్రదీప్.
నువ్వు రా.
ఆ, నానా నువ్వు ప్రతిభ ఆడాడా?
ఇప్పుడు ఆడండి రా మీరు.
నువ్వు ఆడమ్మా, నువ్వు ప్రతిభ. ఓయ్ ఏం కాదు ఆడు.
కానీ నువ్వు కూడా ఆడు. కానీ
ప్రదీప్ ఆడాడు.
ఆడు.
ఆడండి రా.
చూసావా? చూసావా?
ఆ, ఏం కాదు. అరే నువ్వు అని ఆడండి రా.
ఎవరెవరు మీ ఇద్దరు లాస్ట్.
మేము లాస్ట్. అరే గ్లాస్ అసలు టచ్ చేయకూడదు.
బావ ఊరికొచ్చా?
మీ ఇష్టం, అర్థం చేసుకో.
బెలూన్ పట్టుకోవచ్చు.
ఊరికొచ్చాక
ఆ బెలూన్ పట్టుకోండి.
బెలూన్ చేయి పట్టుకుంటా. బెలూన్ బెలూన్
తేజు తేజు పట్టు.
Come on.
Okay.
Balloon పట్టుకోవచ్చులే.
Fast fast.
Balloon కూడా పట్టుకో.
బెలూన్ మటుకు పట్టుకోవచ్చు.
పట్టుకోవచ్చు కదా.
అది నీకు పడిపోయిందిగా.
అయిపోయింది.
ఏ బెలూన్ కూడా పడిందా?
కింద అయిపోయింది.
అయిపోయింది, అదే ముందు గెలిచింది.
అదేనా?
ఆ ఆ, స్టార్ట్ ఆగు, ఆ అమ్మాయి స్టార్ట్ చేయాల, నువ్వు అప్పుడే స్టార్ట్ చేస్తున్నావు.
టూ పాయింట్. బాగా చూస్తాను, బాగా చెప్తున్నారు రావట్లేదు.
ఆహా
ఉందా?
బెలూన్ చేతి.
ఏ రివర్స్
Okay, come on, come on.
ఆ, అదేం కాదు, అదేం కాదు, పడితే మళ్ళీ దాన్ని వదిలేసే, కింద పడింది వదిలేసే.
పడకుండా.
బా నువ్వు డబ్బా కింద పడ్డా పడలా గ్లాసు.
మాకు కొంచెం చాలు, ఆ చాలు అంతే.
ఆ, అది కింద పడ్డా దాన్ని వదిలేసేయి, మళ్ళీ లేట్ అయిద్ది.
మూడు మూడు మూడు.
కరెక్ట్ అంటున్నారు.
Come on, come on.
Correct.
మరి మరి మరి
నాదే అంటున్నా.
కానీ లేదు లేదు, ఒక రెండు సెకండ్లు నువ్వు ముందు నువ్వేసా. ఆ రెండు సెకండ్లనే ముందు పడింది, ఒక సెకండ్ అయినా ముందు పడింది. <laughs>
ఏయ్, దీనికి మళ్ళీ అది.